దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి, కృపను బట్టి మరి ప్రభుకి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. మరి కార్యక్రమాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా మరి వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో మీ స్పందనను మాకు తెలియపరుస్తున్నారు. అలాగే మీ ప్రార్థన అవసరతలు, మీ ప్రార్థన భారాలు కూడా మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే ఇక్కడ పైన కనిపిస్తున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మరి మీతో నేను మాట్లాడతాను. మరి మీ ప్రార్థన అవసరతలను రాసుకుంటున్నాం. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ ప్రార్థన అవసరత నిదానంగా మాకు తెలియపరచండి. మరి గమనించండి, మరి పరిచర్య కూడా ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. మరి మీకు ప్రతిరోజు కూడా తెలియపరుస్తూ వస్తూ ఉన్నాం. మరి మీ వంతు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఈ కార్యక్రమాలకు సహకరించే వారిగా మీరు ఉండాలని, దేవుని మంద నిర్మాణానికి మీ కుటుంబం తరపున, మీ తరపున ఒక ట్రాక్టర్ ఇసుకకైనా, కంకరకైనా, కడ్డీలకైనా, లేబర్ వర్క్స్కైనా ఏదైనా సరే దేవుడు మీకు ఏది ప్రేరేపిస్తే అది మరి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. సరే, మంచిది. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానించక మునుపు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 32 నుంచి 38 వరకు మనందరం కలిసి చదువుదాం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. వారు మార్గములో మూర్ఛపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనసు లేదని వారితో చెప్పగా, ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుట కావాల్సిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా, వారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఉన్నవని చెప్పిరి.
అప్పుడు ఆయన నేల మీద కూర్చునుడని జనసమూహం ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలు పిల్లలు గాక తినిన వారు 4000 మంది పురుషులు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ, నన్ను స్థిరపరచమని, బలపరచమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి ఇక్కడ దేవుడు ఈరోజు మనతో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడతా ఉన్నారు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. మరి గమనిస్తే యేసుక్రీస్తు ప్రభుతో పాటు అనేక మంది జనులు, శిష్యులు మరి 3 దినముల నుండి ఆయనతో పాటు ఉన్నారంట. అయితే 3 దినముల నుండి వారు ఉపవాసం ఉన్నారు కాబట్టి వారిని ఇంటికి పంపించే విషయంలో దేవుడు వారు ఎక్కడ మూర్చబోతారో అని, ఆకలికి ఎక్కడ ఉండలేకపోతారో, ఏమన్నా అనారోగ్య సమస్య అని దేవుడు తలంచి తన మనసు మరి లేదని చెప్తా ఉన్నా. నాకు మనసు లేదు అట్లా వారిని పంపించడం. 3 రోజులు నాతో పాటు పెట్టుకున్నాను, ఉపవాసం ఉన్నారు, వారిని ఉత్తకడుపుతో ఇంటికి పంపలేను. వారికి అందరికీ మనం అన్నం పెట్టాలి, ఆహారం ఏర్పాటు చేయాలి అని అక్కడ ఉండే శిష్యులతో దేవుడు చెప్తున్నాడు. అప్పుడు శిష్యులు వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్న మాట, ఇంత గొప్ప జనసమూహం తృప్తిపరచాలంటే మనకి అరణ్య ప్రదేశంలో అన్ని రొట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుండి మనం తెచ్చి వీటిని వీళ్ళకి వడ్డించగలుగుతామని యేసయ్యని అడిగితే, యేసయ్య అంటున్న మాట, సరే సరే సరే, మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి? మా దగ్గర 7 రొట్టెలు ఉన్నాయి, కొన్ని చేపలు ఉన్నాయని యేసు ప్రభుతో చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నేల మీద అందరినీ కూర్చోమని చెప్పండి, ఎక్కడ వారు అక్కడ కూర్చొని అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. అయితే అందరూ చూస్తూ ఉంటుండగా దేవుడు మరి ఏం చేశాడు? ఆ 7 రొట్టెలు ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకి ఇచ్చాడు. శిష్యులు జన సమూహంకు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వడ్డించడం ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక సీన్ గమనిస్తే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, thanks giving. హల్లెలూయా. మామూలుగా మనం మేలు పొందాక ఏం చెప్తాం? Thanks అని చెప్తాం. నాకు కూడా ఎవరైనా సరే మెసేజ్ పెడితే నేను ఖచ్చితంగా వారికి thank you, thanks అని వెంటనే రిప్లై పెట్టేస్తా. ఎందుకు పెడతాను thanks అంటే? ఎందుకు మనం thanks అన్న నోట్లోంచి ఆ మాట మనకు వస్తుందంటే, ఒక భావం, కృతజ్ఞత భావం మనం కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువు మనకు నేర్పిస్తున్నాడు. ఆయన దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాడు.
జస్ట్ ఆయన విశ్వాసంతో అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అక్కడ అడగలేదు ఇంకా. అంటే దేవుడు చేస్తాడు అని దృఢమైన సంకల్పం ఉంది. తండ్రి చిత్తమును జరిగిస్తున్నటువంటి యేసయ్యకు తండ్రి కొదవ చేస్తాడా? చేయడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. Hallelujah, thank you Jesus, thank you master, thank you Lord. Hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి శిష్యులకి ఇచ్చాడు, ఇంకా వడ్డించమని. ఇప్పుడు మన శిష్యులు కూడా ఏం చేస్తున్నారంటే వారందరికీ కూడా తృప్తిగా వడ్డిస్తున్నారు. తినండి, ఎన్ని కావాలో అంత సమృద్ధిగా తినండి, కొరతగా తినద్దు ఎవరు కూడా. అమ్మా రెండోసారి అది కావాలంటే పెట్టించుకోండి, సమృద్ధిగా తినండి అని అందరూ సమృద్ధిగా తిన్న తర్వాత ఎన్ని గంపలు మిగిలాయంట? 7 గంపలు నిండా ఎత్తిరి. ముక్కలు, మిగిలిన ముక్కలు ఎన్ని గంపలు ఉన్నాయి? 7 గంపలు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, దేవునికి మహిమ. సరేనండి, బాగుంది. ఇంకెంతమంది తిన్నట్టు మరి లెక్కాచారం మనం చూస్తే స్త్రీలు పిల్లలు కాకంట కేవలం పురుషులు మాత్రమే 4000 మంది, 4000 మెన్స్, 4000 మంది పురుషులు మాత్రమే లెక్క. స్త్రీలు పిల్లలు కాదు ఇక్కడ లెక్కాచారం, ఓన్లీ పురుషులు లెక్కాచారం. 4000 మంది పురుషులు అంటే యేసు ప్రభుతో పాటు 3 దినాలు కడుపు మాడినా, ఎండ వచ్చినా, అరణ్యమైనా, తాగనుకున్నా, తినకున్నా, లేకపోయినా యేసు ప్రభుని ఎంత చక్కగా వెంబడిస్తున్నారో. హల్లెలూయా. ఈరోజు మామూలుగా ఉపవాస ప్రార్థనలో 3 దాకా మనం ఉపవాస ప్రార్థన పెట్టామనుకోండి, ఖచ్చితంగా ఎవరో ఒకరు, అయ్యా మేము షుగర్ పేషెంట్లం అయ్యా, 3 దాకా ఉండలేమయ్యా, మాకు బిస్కెట్ టీయో లేదంటే మాకు భోజనమో టిఫిన్ ఏదో ఒకటి చేయండి అయ్యా కదా. లేదంటే ఇంతసేపా ప్రార్థన చేసి ఇంతసేపా ఇంతసేపా అని గొనుగుతూ ఉంటారు. పాస్టర్కి పంపిస్తూ ఉంటారు, ఉత్తరం రాసి తొందరగా ముగించండి, తొందరగా ముగించండి అని కదా. ఎవరికి నిజంగా చాలామందికి ఉపవాస ప్రార్థనలో మరి వాక్యం మీద ఆసక్తి తక్కువ ఉంటుంది. కింద కడుపులో పేగులు అరుస్తూ ఉంటాయి, ఆకలి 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 అని. ఈరోజు చాలామంది కడుపును మార్చుకోవడం లేదండి. నిజంగా ఉపవాసం ఉండి నలగొట్టుకోలేదు శరీరాన్ని. రోజుకు 3 పూటలు కాదు, ఇప్పుడు 5-6 పూటలు తింటున్నారు. లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ఎన్ని తింటున్నామో కదా. మన కడుపుకి ఎంత తృప్తి ఇచ్చినా సరిపోవట్లే. మళ్ళీ పొద్దున్న లేవగానే మళ్ళీ కావాలంటది, మళ్ళీ పెడతానే ఉన్నాం. నలగొట్టుకోవాలి శరీరాన్ని. 3 దినాలు 4000 మంది పురుషులు నలగొట్టుకున్నారు. వారు స్త్రీలు, పురుషులు, భార్యలు అందరూ కూడా నలగొట్టుకున్నారు. నలగొట్టుకుంటే దేవుడు ఇప్పుడు వారికి సమృద్ధి ఆహారం, చేపలు, రొట్టెలు అంటే ఆ కాలంలో అది పెద్ద విందు, చాలా పెద్ద విందు అది. అన్ని వేల మందికి పంచడం అంటే సర్వసాధారణంగా అది సాధ్యమేనా? ఉదాహరణకు పెళ్ళికి ఒక 1000 మందికి మనం భోజనాలు చేయాలంటే మినిమం ఎట్లా కాదన్నా ఒక 2 లక్షలన్నా ఖర్చు అవుతుంది. ఒక 1000 మందికి చేయాలంటే 2 లక్షలు ఖర్చు అవుతుంది. అట్లాంటిది మరి 4000 మందికి మనం చేయాలంటే సుమారుగా 8 లక్షలు ఖర్చు చేసుకోండి సింపుల్గా. ఒకవేళ ఉత్తర రొట్టె అయితే అనుకుందాం, ఒక 6 లక్షలు వేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళేం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి రాలేదు, వారేమి తయారు చేయలేదు, పిండి కొనలేదు, చేపలు పట్టలేదు, ఏం చేయలేదు. ఓన్లీ విత్ thanks giving, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. 4000 మంది పురుషులకు కడుపు మరి నింపబడింది సమృద్ధిగా. హల్లెలూయా! వారికి ఆహారం దొరికింది. హల్లెలూయా! ఈరోజు నిజంగా పెళ్ళిళ్ళలో ఎప్పుడైనా నన్ను ఎవరన్నా కొంతమంది పెళ్ళికి పిలుస్తూ ఉంటారు, pastor అయ్యా మరి మా కూతురు పెళ్ళి పెట్టుకున్నా తప్పకుండా నువ్వు రావాలి, మా కొడుకు పెళ్ళి పెట్టుకున్నా తప్పకుండా నువ్వు రావాలయ్యా అని పిలుస్తూ ఉంటారు నన్ను. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్తే ఊరికే స్టార్టింగ్లో మాత్రం దిగగానే వందనాలు చెప్తారు అంతే, ఇంకా మళ్ళీ పట్టించుకోరు. సరే సేవకుడు వచ్చాడు కదా, సరే మేమంటే బిజీగా ఉంటాం, ఎవరినో ఒకరిని అరేంజ్ చేసి వెళ్దాం, pastor గారికి భోజనం పెట్టించే దగ్గర వడ్డించే దగ్గర ఉండదండి. అట్లా నేను 2-3 పెళ్ళిళ్ళకి వెళ్తే అక్కడ కనీసం పట్టించుకోరు. ఇంకా కారు దిగి వెళ్ళగానే వందనాలు చెప్పేసి ఆ గుంపులో, ఆ టెన్షన్లో, ఆ బంధువుల్లో, ఆ హడావుల్లో, ఆ ఆచారాల్లో, ఆ పద్ధతుల్లో, ఆ ఎంజాయ్మెంట్లో పడి తాగేవాడు తాగుతూ, తూగేవాడు తూగుతూ ఉంటే ఆ నిలబడుకుని ప్లేట్లో పెట్టుకుని అన్నం తింటా ఉంటే లైన్లో చూడండి ఎట్లుంది పరిస్థితి. సేవకులను హానర్ చేస్తున్నారా చాలామంది ఈరోజు? మీరు హానర్ చేస్తున్నారా? మీరు మీ సేవకులను మీరు గౌరవిస్తున్నారా? పెళ్ళిళ్ళకో పేరెంటాలకో ఫంక్షన్లకో మీ సేవకులు వచ్చినప్పుడు మరి వారికి ఆతిథ్యం మీరు ఎలాగిస్తున్నారు సేవకులకి? కొంతమంది అయితే కానుక కూడా పెట్టి పెట్టడం మర్చిపోతారండి, కానుక ఇవ్వడం కూడా మర్చిపోతారు, ఇవ్వరు అసలు కొంతమంది అయితే. ఎందుకు ఇవ్వాలి అనుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఎవరితో ఉన్న ఒక వ్యక్తితో పని చేయించుకుంటాం, అతనికి మన జీతం ఇవ్వమా? అతని సాయంత్రం అతని కూలి తనకి ఇవ్వమా కదా? pastor దేంతో బతుకుతాడండి? వచ్చే కానుకతోనే కదా. మీలాగా వేరే వారిలాగా మరి ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు చేయరు కదండి సేవకులు. సేవకుడు దేవుని మీద ఆధారపడతాడు. ఆ వచ్చే ఆ కొద్ది కానుకతో సంసారం చేసుకుంటూ భార్యను బిడ్డలను పోషించుకుంటూ ఉంటాడు. దయనీయమైన సేవ సేవకునిది. లేదా ఆ సేవకుని చాలామంది చీడపురుగుల్లాగా చూస్తూ ఉంటారు. ఆడ కూర్చోపోన్నా, ఆడ కూర్చోపోక కదా, ఆడపోయి తినిపోండి, ఎంతసేపు కూర్చోండి కదా. సరే ఏదో ఒకటి తగ్గించుకొని పాస్టర్లు పోయి తిన్నారే అనుకోండి, తిన్నాక కనీసంగా పోయేటప్పుడు వందన కూడా చెప్పరు కదా. ప్రార్థన చేయించుకోరయ్యా, మా బిడ్డకు వచ్చేవి ఇంత దూరం వచ్చావు, మా పెళ్లి కూతురికి ప్రార్థన చేసి పెళ్లి కొడుకు ప్రార్థన చేసిపోండి అయ్యా, మీ ఇద్దరు దీవించిపోతే మాకు చాలా అదే 10,000 అయ్యా అని కూడా అనరు. వాళ్ళు ఎక్కడుంటారో మనం ఎక్కడుంటాము కదా. అందుకే నేను అంత ఈజీగా పెళ్ళిళ్ళకి ఇప్పుడు వెళ్ళట్లేదులేండి. మా అనుకున్నా చాలా ఫోన్లు వస్తూ ఉన్నాయి ఇప్పుడు, అయ్యా మీరు తప్పక మా పెళ్ళికి రావాలయ్యా అని. ప్రియమైన దేవుని వారలారా, నేనేం చెప్పదలుచుకున్నానంటే 4000 మందికి సర్వ సమృద్ధిగా ఆహారం పెట్టిన యేసయ్య నీ జీవితంలో నీకు సంతృప్తిని నీకు దేవుడు ఇవ్వలేడా? సంతుష్టి నీకు దేవుడు ఇవ్వలేడా? హల్లెలూయా! ఇస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా! ఈరోజు ఒక దైవజనునిగా నేను ప్రవచిస్తున్నాను, నీ జీవితంలో ఏ కొరత ఉన్నా సరే నలగొట్టుకో, విరగ్గొట్టుకో, ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో తృప్తిపరచకపోతే నన్ను అడుగు. కొలిమిలో పడకుండానే మరి బంగారు తయారైపోదు. కొలిమిలో పడాల్సిందే, వేదన పడాల్సిందే, శ్రమల గుండా వెళ్ళాల్సిందే, అవమానాల గుండా వెళ్ళాల్సిందే. దాని తర్వాత వచ్చేది విక్టరీ, విజయం మనకు ప్రాప్తిస్తుంది. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, 4000 మందిని పోషించిన దేవుడు స్త్రీలను పిల్లలను పోషించిన దేవుడు, అంత సమృద్ధిగా ఆహారం పెట్టిన దేవుడు. అక్కడ ఎవరికి ఒక రూపాయి ఆస్తి నష్టం లేకుండా వాళ్ళ ఆస్తులు అమ్ముకొని పరిచర్య చేస్తున్నారు యేసయ్యతో పాటు. శిష్యులు బాగుపడినోళ్ళు, రోగాలు బాగైన వాళ్ళు యేసుప్రభుని వెంబడిస్తూ యేసుప్రభు కోసం ఆస్తులు అమ్ముకొని మరి సేవ చేస్తున్నారు. మరి మీ పరిస్థితి ఎలాగుంది? మీ రోగాల నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి, సావు బతుకుల నుంచి బయటపడ్డాక ఇంకా చాలే, ఇంకా హ్యాపీగా ఉందామని హ్యాపీగా మంచం మీద కాలు మీద కాలు వేసుకుని, సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఎంజాయ్గా మీ లైఫ్ టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటే కాదు. బైబిల్ చేత పట్టుకొని సేవకునితో పాటు మీరు ఉండాలి, పరిచర్య చేయాలి, అవసరం వచ్చినప్పుడు ఖర్చు పెట్టాలి. దేవుని పని కంటే నీ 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 ఆస్తి గొప్పది కాదు. దేవుని పని కంటే నీ జీతం గొప్పది కాదు. దేవుని పని కంటే నీ రాబడి గొప్పది కాదు. నువ్వు దేవునికి ఇస్తా ఉండు, పెడతా ఉండు, దేవుని కోసం ప్రయాసపడు, అక్కడ ఆస్తి సంపాదించుకో. హల్లెలూయా. పరలోకంలో ఆస్తిని సంపాదించుకో. కాబట్టి ఈరోజు మీరు కూడా దైవజనులకు మరి నిజాయితీగా ఎవరైతే కష్టపడుతున్నారో, మీకు ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను, నా పరిచర్య మీకు చూపించాను, నా సేవ మీకు చూపించాను, ఎలా కష్టపడుతున్నాం, ఎలా ప్రయాసపడుతున్నామో, మందిరం విషయం అయితేనేమి, టీవీ మినిస్ట్రీ గురించి అయితేనేమి తెలియపరుస్తూనే ఉన్నాం. ఎందుకు మేము తెలియపరుస్తున్నామంటే మీరు సహకరించే వారిగానే మీరు ముందుకుండాలి. మీరు చేయలేని పని చేస్తున్న వారికి ఏం చేయాలంటే మీరు బూస్టప్ ఇవ్వాలి. అయ్యా మీ వెనకల మేము ఉన్నాం. పట్టణాలు దాటిపోతున్నారు, గ్రామాలు దాటిపోతున్నారు యేసయ్యతో పాటు. ఊరు వాడ వీధుల్లో ఈ శిష్యులు ఏది కావాలంటది యేసు ప్రభు కొరకు ఖర్చు పెడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, ఆహారం అంటే ఆహారం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు దగ్గర ఏముంటుందండి? ఆయన దగ్గర ఏం లేదు, డబ్బు ఉండదు ఆయన దగ్గర, నో క్యాష్. కానీ అప్పట్లో కూడా క్యాష్ కావాలి కదా, ఆహారం తినాలన్నా కొనాలన్నా కదా. సమరయ స్త్రీ దగ్గర దేవునితో ఒక మాట, శిష్యులు అయ్యా ఇక్కడ కొంచెంసేపు నువ్వు కూర్చో, మేము వెళ్ళి లోపలికి వెళ్ళి ఆహారము కొనుక్కొని వస్తామంటారు. అంటే దాని అర్థమైంది, కొనుక్కొని రావాల్సిందే ఎవరమైనా, ఎక్కడైనా సరే డబ్బుతోనే ప్రపంచం జరిగేది కదా. కానీ దేవుని సన్నిధిలో ఒక మాట చెప్తాను చూడండి, నువ్వు ఇచ్చేది ఒక్క రూపాయి అయితే ఆ ఒక్క రూపాయి నిజంగా దేవుని కోసం నమ్మకంగా ఇచ్చి, ధారాళంగా ఇచ్చి, ప్రభువా నా దగ్గర ఇదే, నా స్తోమత ఇదే అని ఆ ఒక్క రూపాయి ప్రభుల్లో పెట్టావనుకో, దాన్ని దేవుడు నూరంతలుగా ఆశీర్వది, అంటే 100 రూపాయలు నీకు తిరిగి ఇచ్చేవాడు ఆయన. హల్లెలూయా. నువ్వు దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని చూడు, సమృద్ధిగా ఇచ్చి చూడు, ఎంత తృప్తి ఉంటుందో నీకు. దేవునికి ఎప్పుడు కొంచెం ఇవ్వద్దు, సమృద్ధికి ధారాళంగా ఇయ్యి, ఉన్న దాంట్లో ఇవ్వడం కాదు. ప్రభువా ఇదిగో నాకున్నవన్నీ నీవిచ్చిన వేసయ్యా, నాకున్నదంతా నీదే. నా స్థలం రాసిచ్చే ప్రభు కోసం 25 సెంట్ల స్థలం మందిరం కోసం ఇచ్చేసే నేను మందిరం కడుతున్నా, వచ్చే ప్రతి కానుక ప్రతి రూపాయి మందిరం కోసమే. రేపు నేను ఉన్నా లేకపోయినా రేపు అది ఒక దేవుని ఆలయం, 10 మందికి ఆసరాగా ఉంటుంది ప్రార్థన చేసుకోవడానికి, స్తుతించడానికి, వాక్యం వినడానికి.
హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజంగా ఈ జనరేషన్, ఈ కాలంలో మరి ఈ సంఘము, ఈ calvary ప్రార్థన పర్ణశాలే రేపు ఈ ప్రపంచానికి ఒక ఆశాజ్యోతిగా ఉండబోతా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మందిరంలో జరిగే ప్రార్థనలు, ఈ ప్రసంగాల ద్వారా కొన్ని వేల లక్షల మందిని దేవుడు కదిలించబోతున్నాడు. In the name of Jesus, amen. Hallelujah. పరిచారము చేయడానికి సిద్ధంగా ఉన్నావా? పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉన్నావా? 4000 మందికి 12 మంది శిష్యులు వంగి లేచి వంగి లేచి వడ్డించి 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 వారి శరీరం నలగొట్టుకుంటారు. వాళ్ళు కూడా ఉపవాసమే ఉంటారు కదండి, కదా. ఇప్పుడు సర్వసాధారణంగా మరి వాళ్ళు కూడా ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళు కూడా మనుషులే కదా. ఎందుకు అంత తగ్గించుకున్నారంటే they are honouring Jesus. వారు దేవుని ఘనపరుస్తున్నారు. యేసయ్యా అని ఊరికి నిలబడుకోకపోతే వచ్చి నువ్వు కూడా 10 రొట్టెలు పంచవచ్చు కదా కదా. నాతో అంటారు కొంతమంది, పాస్టరయ్య ఊరికి నిలబడుకోకపోతే వచ్చి ఈ స్టాండ్ పట్టుకో పాస్టరయ్య, వచ్చి సిమెంట్ మోయి పాస్టరయ్య, ఒక గంప ఇసుకెత్తు పాస్టరయ్య. నాకేముంది, నేను చేస్తా, నేనేం మొహమాట పడను, సిగ్గుపడను దేవుని సన్నిధిలో. నేను దేవుని సన్నిధిలో ఏ పనైనా సరే చేస్తా. ఊడుసమన్నా కూడా ఊడుస్తా. నేను చిన్నప్పటి నుంచి వెళ్ళే సంఘంలో అయితే ఊడుసేవాడిని, తుడిసేవాడిని, సాపలేసేవాడిని, సౌండ్ సిస్టమ్ పెట్టేవాడిని, ఎప్పుడన్నా వాష్రూమ్స్ కడిగేవాడిని, సర్వింగ్ చేసేవాడిని, వడ్డించేవాడిని, అన్నం సాంబార్లు వడ్డించేవాడిని. మా సంఘంలో నేను చర్చికి వెళ్ళేటప్పుడు ఎంతో ప్రయాసపడేవాడిని దేవుని రాజ్యం కొరకు. సువార్తకి వెళ్తే పైన కారుకి సౌండ్ సిస్టమ్ కట్టేవాడిని, సైకిల్ దబ్బుతూ వెళ్ళేవాడిని, కంజరు కొట్టేవాడిని, డోలకులు కొట్టేవాడిని, తబలా కొట్టేవాడిని. ఒకటి కాదు రెండు కాదు, దేవుని సేవ చేయడం నాకు భలే ఇష్టం. నా శరీరం నలగొట్టుకోవడానికి నేను ఇష్టపడేవాడిని. అందుకే దేవుడు నన్ను నిలబెట్టాడు. ఈరోజు నా చేతిలో మైకు మీ ముందర నేను ఇలా మాట్లాడగలుగుతున్నానంటే నా వెనకల ఒక 10-15 ఏళ్ళ కష్టం, కృషి దేవుడు చూశాడు కాబట్టి గాడ్ హానర్డ్ మీ. గౌరవ స్థానం నాకు దేవుడు ఇచ్చాడు, ఈ స్థాయిలో నిలబెట్టాడు. ఒక టీవీ ఛానల్ ఎండీగా, ఒక calvary ప్రార్థన టీవీ ఛానల్, calvary ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్, టీవీ మినిస్ట్రీ, మరి పరిచర్యలు. సరే అంత బాగుంది, మరి నీ దగ్గర ఎంత వస్తుందంటే 0, ఏం లేదు నా దగ్గర. నా అకౌంట్లో 0 బ్యాలెన్స్ ఎప్పుడు కూడా వచ్చింది. ఒక పొరపాటుని మీరు ఒక ఉదాహరణ ఒక 5,000 కొట్టారనుకోండి, 5,000 అప్పుడే ఎవరికి నేను ఇవ్వాలి ఇచ్చేస్తా అంతే. ఒకవేళ ఎప్పుడైనా ఒక పాత బాకు ఉంటుంది, అది గుర్తొస్తుంది, వెంటనే అతను కొట్టేయాలని ఒక సంవత్సరం కిందట తీసుకున్న ఒక వ్యక్తి దగ్గర ఒక 2,000 రూపాయలు నా అకౌంట్లో ఖచ్చితంగా ఒక 2,200 ఎంతో ఉంది. ఆ 2,200 చూసినప్పుడల్లా ఆ వ్యక్తి గుర్తు వస్తున్నాడు నాకు. వెంటనే ఫోన్ చేసి, అన్న నీ నెంబర్ ఫోన్పే చెప్పు, ఎందుకు దేవుడు సారికి నాకు నీ ముఖమే చూపిస్తా ఉన్నాడు, నీ కొట్టేస్తా. ఫోన్పే నెంబర్ పంపించాడు, కొట్టేస్తా 2,000. అప్పుడు మనిషి ఎట్లుందంటే ఇంకా అతని ముఖం గుర్తు రావట్లేదు, ఇంకా నాకు యేసయ్య స్వరూపం గుర్తొస్తా ఉంది నాకు. హల్లెలూయా. ఆ 200తో తృప్తి పడు అన్నాడు దేవుడు. ఓకే jesus, అలాగే ఆ 200తో తృప్తి.
నిజంగా నేను ఈరోజు తినగలుగుతున్నానంటే దేవుని కృపే, ఈ షర్ట్ దేవుని కృపే, ఈ ప్యాంట్ దేవుని కృపే. నేను తిరిగేది లేదా నేను ఉండేది, నేను ఏం చేసేదైనా సరే without Jesus Kalyan Babu nothing. Yesu లేకుండా కళ్యాణ్ బాబు అస్సలు లేడు. యేసు లేనిదే నేను నడువలేను, ఒక క్షణమైనా బ్రతుకలేను. హల్లెలూయా. యేసు లేకుండా నేను నడవలేను, ఉండలేను, జీవించలేను. నా శ్వాస ఆయనే, నా ఊపిరి ఆయనే, నా ప్రాణం ఆయనే, నా సర్వస్వం ఆయనే. హల్లెలూయా. 4000 మందిని పోషించిన దేవుడు, చిన్న కుటుంబం, నా భార్యను నా కూతుర్ని పోషించలేడా? ఒకవేళ సపోజ్ నా బిడ్డ చదువుకి ఫీజులు కట్టలేడా దేవుడు? ఇప్పుడు నేను కట్టే మందిరం దేవుడు పూర్తి చేయలేడా? పోనీ నాకేదైనా సమస్యలు వస్తే, ఆరోగ్య సమస్యలు వస్తే దేవుడు నాకు సహాయం చేయడా? నా అందరినీ స్వస్థపరిచే దేవుడు నన్ను స్వస్థపరచడా? నన్ను పైకెత్తుకోడా? నన్ను ముద్దు పెట్టుకోడా? ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడుతూ ఉంటే నా చేయి దేవుడు విడిచిపెడతాడా? ఆయన మనుషులు కాదు విడిచిపెట్టడానికి. ఈ లోకంలో మనుషులు విడిచిపెడతారేమో, బంధువులు విడిచిపెడతారేమో, కన్నవారు విడిచిపెడతారేమో, భార్య విడిచిపెడతాదేమో, పిల్లలు విడిచిపెడతారేమో, కానీ దేవుడు నరుడు కాదు విడిచిపెట్టడానికి. ఆయన సర్వశక్తిమంతుడు. నీ చేయిని విడువడు, ఎడబాయడు. శిష్యులకు అదే నేర్పించాడు ఆయన. అందుకే శిష్యులు దేవుని ఘనపరుస్తున్నారు, గౌరవిస్తున్నారు. అందరు కూర్చొని అంటేనే కూర్చున్నారు, నోట్లోంచి ఒక మాట రాలా, సైలెన్స్గా ఉన్నారు. ఎంత ఎంజాయ్గా దేవుడు పెట్టిన ఆహారాన్ని తిని వారు తృప్తిగా తిని నిజంగా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవితంలో తృప్తి కావాలా? మీ జీవితంలో సమృద్ధి కావాలా? దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. మీకు ఆయన శాంతిని సమాధానాన్ని ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. నీ జీవితంలో నువ్వు ఏ దానిని బట్టి దిగులు పడద్దు, అధైర్యపడద్దు. దేవుని ఖచ్చితంగా ధైర్యం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, బలముని ఇస్తాడు, నిన్ను పోషిస్తాడు, సంరక్షిస్తాడు. అలనాడు సజీవుడైన దేవుడు నేటికి సజీవుడిగా ఉన్నాడమ్మా. అయ్యల్లారా, అమ్మల్లారా, తాతల్లారా, అవ్వల్లారా, దేవుడు మీ పక్షాన ఉన్నాడమ్మా. దిగులు పడద్దు, భయపడద్దు. మన దేవుని కృప మనకు చాలినదిగా మనకున్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యేసే శిష్యులు లోబడ్డ మనం గమనించాం. వచ్చిన వారందరూ కూడా దేవుని ఆజ్ఞని విని మౌనంగా ఉండడం గమనించాం. ఆ 7 రొట్టెలు నా కొన్ని చేపలను మరి 7 గంపలు మిగిలినట్టుగా దేవుడు చేయడం మనం చూస్తూ ఉన్నాం. వచ్చిన వారందరూ సంతృప్తిగా తినడం మనం చూస్తూ ఉన్నాం. యేసయ్యతో పాటు ఉన్న శిష్యులు మరి అలాగే స్వస్థతలు మేలులు పొందినవారు మరి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెడుతూ పరిచర్యకు సపోర్టుగా మరి వారు ఉండడము మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి చోట వారు వెళ్ళడం, ప్రతి చోట మరి యేసు ప్రభుకు వారు స్పాన్సర్ సహకరిస్తూ ముందుకు వస్తూ ఎన్నో రకాలుగా మరి సహకరించడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు మరి దేవుడు మీతో అనేకమైన విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. మరి విన్న వాక్యాన్ని దేవుడు నీరు కట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. మరి ముగింపు ప్రార్థన చేసుకుందాం. అందరము ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయండి. ఎందరైతే విన్నారో ప్రభా వారి జీవితంలో కూడా వారికి కావాల్సిన సంతృప్తిని అనుగ్రహించి వారి జీవితంలో మిగిలినట్లుగా సహాయం చేయండి. మేలుకరమైన జీవితాల్లో, ఆశ్చర్యకరమైన జీవితాల్లో ప్రభా సర్వ సమృద్ధితో వారిని నింపండి, సమాధానంతో వారిని నింపండి, ఆరోగ్యముతో, శక్తితో, బలముతో వారిని నింపమని వేడుకుంటూ
ప్రభువా మరి నాయన ఇదిగోనైనా ఎందరైతే మరి టీవీ ఛానల్లో మరి ప్రసంగాలు విని బలపడుతున్నారో నాయన, మరి వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
మరి నాయన ఇదిగోనైనా ఎందరైతే మరి టీవీ ఛానల్లో మరి ప్రసంగాలు విని బలపడుతున్నారు నాయన, మరి వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఇంతవరకు మరి చేసిన ఫోన్ కాల్స్ని బట్టి నీకు వందనాలు.
ఇంతవరకు మరి చేసిన ఫోన్ కాల్స్ను బట్టి నీకు వందనాలు.
మరి ప్రార్థన అవసరతల కొరకు నాయన మరి ప్రార్థన చేస్తూ ఉంటుండగా మరి ప్రార్థన ఆలకించండి తండ్రి.
మరి ప్రార్థన అవసరాల కొరకు నాయన మరి ప్రార్థన చేస్తూ ఉంటుండగా మరి ప్రార్థన ఆలకించండి తండ్రి.
విశాఖపట్నం నుంచి నాయన మరి రూతు గారిని, బోయాజ్ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
విశాఖపట్నం నుంచి నాయన మరి రూతు గారిని, బోయాజ్ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది.
శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది.
అదే రీతి ఇల్లు కూడా తండ్రి వాళ్ళ అమ్మకానికి పెట్టారంటే జ్ఞాపకం చేసుకో తండ్రి.
అదే రీతి ఇల్లు కూడా తండ్రి వాళ్ళ అమ్మకానికి పెట్టారంటే జ్ఞాపకం చేసుకో తండ్రి.
మంచి బేరం రావడానికి సహాయం చేయి.
మంచి బేరం రావడానికి సహాయం చేయి.
వారికి ఉన్న అప్పుల సమస్యల నుంచి, వారికి ఉన్న సమస్యల నుంచి, వ్యాధి బాధల నుంచి వారికి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని రూతు గారిని, బోయాజు గారిని దీవించమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
వారికి ఉన్న అప్పుల సమస్యల నుంచి, వారికి ఉన్న సమస్యల నుంచి, వ్యాధి బాధల నుంచి వారికి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని రూతు గారిని, బోయాజు గారిని దీవించమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
అదే రీతిగా నైనా మరి కందుకూరు నుంచి నైనా పశ్చిమ గోదావరి జిల్లా మరి తని రుక్మిణి గారు మరి నాయన జ్ఞాపకం చేసుకుని తండ్రి, బాడీ పెయిన్స్తో బాధపడుతున్నారు నాయన, అమ్మగారిని జ్ఞాపకం చేసుకోమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
అదే రీతిగా నాయన మరి కందుకూరు నుంచి నైనా పశ్చిమ గోదావరి జిల్లా మరి తన రుక్మిణి గారు మరి నాయన జ్ఞాపకం చేసుకుని తండ్రి, బాడీ పెయిన్స్తో బాధపడుతున్నారు నాయన, అమ్మగారిని జ్ఞాపకం చేసుకోమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
అనంతపురం జిల్లా నుంచి నేను జ్ఞాపకం చేసుకుని ఆయన చందన, మౌనిక, ప్రవళిక ప్రభ ఉన్నారు, ఆ అక్క దగ్గర పిల్లలు ఉన్నారు, జ్ఞాపకం చేసుకో తండ్రి.
అనంతపురం జిల్లా నుంచి నేను జ్ఞాపకం చేసుకుని ఆయన చందన, మౌనిక, ప్రవళిక ప్రభ ఉన్నారు, ఆ అక్క దగ్గర పిల్లలు ఉన్నారు, జ్ఞాపకం చేసుకో తండ్రి.
తిరిగి తన తల్లి దగ్గరికి రావడానికి సహాయం చేయండి తండ్రి.
తిరిగి తన తల్లి దగ్గరికి రావడానికి సహాయం చేయండి తండ్రి.
తల్లి చాటుకు బిడ్డలను చేర్చమని సన్నిధిలో వేడుకుంటున్నాను.
తల్లి చాటుకు బిడ్డలను చేర్చమని సన్నిధిలో వేడుకుంటున్నాను.
వారి మీద నీ కృపను ఉంచండి.
వారి మీద నీ కృపను ఉంచండి.
అదే రీతిగా నేను రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి నైనా ప్రభా మరి లావణ్య గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
అదే రీతిగా నేను రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి నైనా ప్రభా మరి లావణ్య గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
8 నెలల నుంచి నైనా జ్వరము, నొప్పులతో, తలనొప్పితో బాధపడుతున్నారు, జ్ఞాపకం చేసుకో.
8 నెలల నుంచి నైనా జ్వరము, నొప్పులతో, తలనొప్పితో బాధపడుతున్నారు, జ్ఞాపకం చేసుకో.
యేసు నామములో ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాను తండ్రి.
యేసు నామములో ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాను తండ్రి.
అదే రీతిగా నైనా మరి తండ్రి
అదే రీతిగా నైనా మరి తండ్రి
ఒంట్లో బాగలేదు నైనా తులసమ్మ గారి జ్ఞాపకం చేసుకో.
ఒంట్లో బాగలేదు నైనా తులసమ్మ గారి జ్ఞాపకం చేసుకో.
పురుషోత్తం నైనా తూర్పు గోదావరి తూర్పు ఒలుగునైనా జ్ఞాపకం చేసుకో తండ్రి.
పురుషోత్తం నైనా తూర్పు గోదావరి తూర్పు ఒలుగునైనా జ్ఞాపకం చేసుకో తండ్రి.
జ్ఞాపకం చేసుకునైనా పురుషోత్తం గారిని, తులసమ్మ గారికి కూడా తన మంచి ఆరోగ్యముతో నింపమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
జ్ఞాపకం చేసుకునైనా పురుషోత్తం గారిని, తులసమ్మ గారిని కూడా తన మంచి ఆరోగ్యముతో నింపమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
విశాఖపట్నం నుంచి నైనా గురుమూర్తి గారిని జ్ఞాపకం చేసుకుని, శకుంతల గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
విశాఖపట్నం నుంచి నైనా గురుమూర్తి గారిని జ్ఞాపకం చేసుకుని, శకుంతల గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
చందారాణి గారిని జ్ఞాపకం చేసుకునైనా సౌజన్య గారిని జ్ఞాపకం చేసుకో, రవి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
చందారాణి గారిని జ్ఞాపకం చేసుకునైనా సౌజన్య గారిని జ్ఞాపకం చేసుకో, రవి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
అత్త కమలమ్మ గారిని, ఈశ్వరయ్య గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
అత్త కమలమ్మ గారిని, ఈశ్వరయ్య గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
జెసికా, బ్లెస్సికాని జ్ఞాపకం చేసుకో తండ్రి.
జెసికా, బ్లెసికాని జ్ఞాపకం చేసుకో తండ్రి.
దీవించండి, ఆశీర్వదించమని, వారి కుటుంబాలను బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి.
దీవించండి, ఆశీర్వదించమని, వారి కుటుంబాలను బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి.
ప్రభా మరి రాజమండ్రి నుంచి నేను ఇద్దరు అమ్మాయిలు ఇంటి స్థలం కోసం ప్రభా ప్రయాసపడుతున్నారు, జ్ఞాపకం చేసుకో తండ్రి.
ప్రభా మరి రాజమండ్రి నుంచి నేను ఇద్దరు అమ్మాయిలు ఇంటి స్థలం కోసం ప్రభా ప్రయాసపడుతున్నారు, జ్ఞాపకం చేసుకో తండ్రి.
అమ్మేలాగున ప్రభా సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి.
అమ్మేలాగున ప్రభా సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి.
ప్రభా కృప చూపించండి, సహాయం చేయండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రభా కృప చూపించండి, సహాయం చేయండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
సూర్యబాబు గారి గురించి ప్రార్థన చేస్తున్నాం నైనా, పశ్చిమ గోదావరి జిల్లా ప్రభా నైనా బిడ్డను జ్ఞాపకం చేసుకో.
సూర్యబాబు గారి గురించి ప్రార్థన చేస్తున్నాం నాయన. పశ్చిమ గోదావరి జిల్లా ప్రభా నైనా బిడ్డను జ్ఞాపకం చేసుకో.
పుట్టింటి వాళ్ళు నైనా కన్న వాళ్ళు అందరూ వదిలేశారు, దాన్ని జ్ఞాపకం చేసుకో.
పుట్టింటి వాళ్ళు కన్న వాళ్ళందరూ వదిలేశారు. దాన్ని జ్ఞాపకం చేసుకో.
ఒంటరి జీవితం అనుభవిస్తున్నాడు తండ్రి.
ఒంటరి జీవితం అనుభవిస్తున్నాడు తండ్రి.
ఒంటరి వాడే 1000 మంది అన్నావు నైనా.
ఒంటరి వాడే 1000 మంది అన్నావు నాయన.
ప్రభా సూరిబాబు గారికి నీవే తోడుగా ఉండండి, ఆదరించండి, బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి.
ప్రభా సూరిబాబు గారికి నీవే తోడుగా ఉండండి, ఆదరించండి, బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి.
ప్రభా అదే రీతి గోపవరం దగ్గర నేను కొత్తపల్లి జ్ఞాపకం చేసుకో.
ప్రభా అదే గోపవరం దగ్గర నేను కొత్తపల్లి జ్ఞాపకం చేసుకో.
రిబుక మరి హానోకును జ్ఞాపకం చేసుకో.
రిబుక మరి హానోకును జ్ఞాపకం చేసుకో.
భర్త చనిపోయాడు, కుటుంబ సమస్యలు ప్రభా సొంత ఇల్లు కోసం అడుగుతున్నారు ఇద్దరు పిల్లలు.
భర్త చనిపోయాడు, కుటుంబ సమస్యలు ప్రభా సొంత ఇల్లు కోసం అడుగుతున్నారు ఇద్దరు పిల్లలు.
ప్రభా జ్ఞాపకం చేసుకోండి.
ప్రభా జ్ఞాపకం చేసుకోండి.
మరి నైనా దుర్గా భవాని జ్ఞాపకం చేసుకో, జలజాని జ్ఞాపకం చేసుకో, బిడ్డలను బలపరచమని దీవించమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
మరి నైనా దుర్గా భవాని జ్ఞాపకం చేసుకో, జలజాని జ్ఞాపకం చేసుకో, బిడ్డలను బలపరచమని దీవించమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
ఎన్టీఆర్ జిల్లా నుంచి నైనా ప్రభా నన్ను వీరబాబు గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఎన్టీఆర్ జిల్లా నుంచి నైనా ప్రభా నన్ను వీరబాబు గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
యాక్సిడెంట్ అయింది నాయన ప్రభా జ్ఞాపకం చేసుకో తండ్రి.
యాక్సిడెంట్ అయింది నాయన ప్రభా జ్ఞాపకం చేసుకో తండ్రి.
వీల్ చైర్లో ఉన్నాడు ప్రభా జ్ఞాపకం చేసుకో.
వీల్ చైర్లో ఉన్నాడు ప్రభా జ్ఞాపకం చేసుకో.
తన కాళ్ళను ముట్టి స్వస్థపరచండి, నొప్పుల నుంచి విడుదల కలిగించండి, బాధ నుంచి విడుదల కలిగించండి, అనారోగ్యం నుంచి ఆరోగ్యంతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి.
తన కాళ్ళను ముట్టి స్వస్థపరచండి, నొప్పుల నుంచి విడుదల కలిగించండి, బాధ నుంచి విడుదల కలిగించండి, అనారోగ్యం నుంచి ఆరోగ్యంతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి.
ఏలూరు నుంచి నైనా రక్షణమని వారి జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఏలూరు నుంచి నైనా రక్షణమని వారి జ్ఞాపకం చేసుకో తండ్రి.
ప్రభా
ప్రభా
కాలు ఫ్రాక్చర్ అయింది ప్రభా జ్ఞాపకం చేసుకో తండ్రి.
కాలు ఫ్రాక్చర్ అయింది ప్రభా జ్ఞాపకం చేసుకో తండ్రి.
రాడ్డు వేశారు నైనా జ్ఞాపకం చేసుకో తండ్రి.
రాడ్డు వేశారు నైనా జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఇల్లు కొనుక్కోవడానికి కూడా సహాయం చేయమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
ఇల్లు కొనుక్కోవడానికి కూడా సహాయం చేయమని సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
ఆ బిడ్డ కావాల్సిన సంపూర్ణ ఆరోగ్యం, శక్తి, బలం అనుగ్రహించమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
ఆ బిడ్డ కావాల్సిన సంపూర్ణ ఆరోగ్యం, శక్తి, బలం అనుగ్రహించమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
అదే రీతిగానైనా మంగా గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
అదే రీతిగానైనా మంగా గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
రాజమండ్రి నుంచి ప్రభా మరి గుండె సమస్యతో బాధపడుతున్నారు నాయన, అమ్మగారిని దీవించండి, మంచి ఆరోగ్యంతో దయచేయండి, శక్తితో నింపండి.
రాజమండ్రి నుంచి ప్రభా మరి గుండె సమస్యతో బాధపడుతున్నారు నాయన, అమ్మగారిని దీవించండి, మంచి ఆరోగ్యంతో దయచేయండి, శక్తితో నింపండి.
ఆ గుండె సమస్యను ప్రభా తీసివేసి మంచి ఆరోగ్యముతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి.
ఆ గుండె సమస్యను ప్రభా తీసివేసి మంచి ఆరోగ్యముతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి.
విజయవాడ నుంచి ప్రభా రాజోరుపేట జ్ఞాపకం చేసుకుని కుమారి గారి గురించి, సురేష్ గారి గురించి ప్రార్థన చేస్తున్న బాప్తిసం తీసుకున్నారు తండ్రి.
విజయవాడ నుంచి ప్రభా రాజోరుపేట జ్ఞాపకం చేసుకుని కుమారి గారి గురించి, సురేష్ గారి గురించి ప్రార్థన చేస్తున్న బాప్తిసం తీసుకున్నారు తండ్రి.
వివాహం కావాలి జ్ఞాపకం చేసుకో తండ్రి.
వివాహం కావాలి జ్ఞాపకం చేసుకో తండ్రి.
ప్రభా రీతిగా మరి గొడవ పడుతున్నాడు జ్ఞాపకం చేసుకుని తండ్రి.
ప్రభా రీతిగా మరి గొడవ పడుతున్నాడు జ్ఞాపకం చేసుకుని తండ్రి.
దేవుని సన్నిధి దేవుని ప్రభా నమ్ముకున్నామని ప్రభా కోపం పడుతున్నారంటే జ్ఞాపకం చేసుకో తండ్రి.
దేవుని సన్నిధి దేవుని ప్రభా నమ్ముకున్నామని ప్రభా కోపం పడుతున్నారంటే జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఆ కోపంలో చల్లార్చండి, కుటుంబాలకు సమాధానం అనుగ్రహించమని వేడుకొనుచున్నాను తండ్రి.
ఆ కోపంలో చల్లార్చండి, కుటుంబాలకు సమాధానం అనుగ్రహించమని వేడుకొనుచున్నాను తండ్రి.
పశ్చిమ గోదావరి అయిన చిలంకూరు నుండి ప్రభా జ్ఞాపకం చేసుకున్న తండ్రి సురేష్ కుమార్ గారిని, సునీత గారిని, ఇద్దరు అబ్బాయిలు ప్రభా మరి తాగుడుకు బానిస అవుతున్నారు జ్ఞాపకం చేసుకు తండ్రి.
పశ్చిమ గోదావరి అయిన చిలంకూరు నుండి ప్రభా జ్ఞాపకం చేసుకున్న తండ్రి సురేష్ కుమార్ గారిని, సునీత గారిని, ఇద్దరు అబ్బాయిలు ప్రభా మరి తాగుడుకు బానిస అవుతున్నారు జ్ఞాపకం చేసుకుని వారిని తాగుడు నుంచి బానిస నుంచి విడుదల చేయమని వేడుకొనుచున్నాను తండ్రి.
వారిని తాగుడు నుంచి బానిసల నుంచి విడుదల చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా 5వ తేదో 10వ తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరు ఉంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్లో కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి. ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే. సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తున్నాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా మరి కార్యక్రమాలు ప్రకటిస్తూ, మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికి చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే, ఎంతసేపు అండి ఈ మధ్యకాలంలో ఫోన్పే లేదా గూగుల్ పే కొట్టేస్తే, మరి లేదంటే షాప్ వాళ్ళకి కొట్టేసిన, ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. 3 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం డిసెంబర్ christmas కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలను ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలో, మీ ప్రార్థనా స్తుతులు మాకు తెలియపరచండి. మీ గురించి నేను pastor గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా స్తుతులు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all.